ఉన్నందుకు మీరందరూ కూడా మమ్మల్ని అర్థం చేసుకోవాలి. ఇక్కడ దాదాపు అరవై మంది పిల్లలున్న ఈ స్కూల్ని అతి తక్కువ మంది ఇరవై మంది ఉన్న పల్లాంకి మార్చాలని కాళాచి రోడ్లో ఉన్న దాదాపు మూడు కిలోమీటర్లు పైనున్న స్కూల్కి మార్చాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. ఈ చిన్న బిడ్డలు ఇంత దూరం పోయి చదువుకోవాల్సిన అవసరం ఉందా అని చెప్పేసి వాళ్ళందరూ ఆలోచన చేస్తున్నారు. ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం, గత ప్రభుత్వము స్కూళ్ళన్నీ కలిపేస్తుంది, మేము వచ్చినామంటే అవన్నీ కలపు అని చెప్పిన ఈ ప్రభుత్వ పెద్దలు ఈరోజు ఈ చరిత్రాత్మకమైన పల్లంపేటలో ఉన్న ఎనభై ఐదు నుంచి ఉన్న ఈ స్కూల్ని ఇక్కడ మూడు నాలుగు ఐదు తరగతులు తీసుకెళ్లి అక్కడ కలుపుతున్నారు. మేము చెప్పేది ఈ స్కూల్ ఇక్కడ పెట్టండి, అదనంగా ఇంకొక టీచర్ని ఇవ్వండి, అక్కడ స్కూల్ అక్కడే ఉండండి, చిన్న పిల్లలు ఏ ఊర్లో కావాలంటే ఆ ఊర్లో చదువుకురావడానికి అవకాశం కల్పించాలని మీరందరూ కూడా ఈ ఎమ్మెల్యే గారికి, లోకేష్ గారికి చెప్పాలనే ఉద్దేశంతో ఈ పిల్లలందరూ కూడా వచ్చారు. మననే కలెక్టర్ గారి దగ్గర పోయాం, అందరూ కలెక్టర్ గారికి చెప్పాం, ఈ మహిళలందరూ కూడా వచ్చారు. అయ్యా కలెక్టర్ గారు, మీరు డిఓని పిలిచి చెప్పండి అంటే డిఓని పిలిచి చెప్పారు. అదేందో మ్యాపింగ్ అంటే మనకు తెలియని భాష, ఆడ పోయి మ్యాపింగ్ ఇచ్చారంట, ఈడ ఈ స్కూల్ పోతా ఉందంట. ఇదే అన్యాయం అని చెప్పి నేను అడుగుతున్నా, ఇది సరైన పద్ధతి కాదు అని చెప్పి ఈ మొత్తం పల్లంపేటలో ఉన్న అందరూ కూడా ఆ స్కూల్ వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు కూడా మద్దతు తెలియజేస్తున్నారు. కాబట్టి మేము ప్రభుత్వానికి చెప్తున్నాం, అయ్యా పిల్లల జీవితాలతో ఆడుకోబాకండి. మీరు ఇప్పటికే వాళ్ళకి అదని ఇదని చెప్పి ఇక్కడ లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు, నాడు నేడు పేరుతో లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు. అవన్నీ కూడా ఏం చేసుకోవాలి? ఇక్కడ బాత్రూములు బ్రహ్మాండంగా ఉన్నాయి, పిల్లలకు సౌకర్యంగా ఉంటుంది, ఎవరన్నా రావాలన్నా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇక్కడి నుంచి ఇంత దూరం నుంచి అంత దూరం మీరు ఆలోచించండి. ఎవరైనా చెప్పండి, ఇక్కడి నుంచి పల్లాంపేట పల్లాం పోయి హై స్కూల్కి ఎదురుగా ఉండే కాళాతి రోడ్లో పోయి ఈ చిన్న పిల్లకాయలు పోయి చదువుకోగలరా? ఏమిటి ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గం? మీరు మిగతా విషయాలు ఎట్టన్నా ఉండండి, చదువు చెప్పాలి, చదువుకుంటేనే కదా ఎవరైనా విజ్ఞానవంతులయ్యేది. బ్రిటిష్ వాళ్ళు ఎందుకు తరివేశాం మనం? మనకంతా చదువు చెప్పడం లేని తరివేశాం. ఆ రోజు అందరూ కూడా వ్యతిరేకించారు. సావిత్రిబాయి పూలే పేదవాళ్ళకు చదువు చెప్పడం కోసం అనేక అవమానాలు పడింది. ఆ రోజు జ్యోతిరావు పూలే పేదవాళ్ళకు చదువు పెట్టడం కోసం ప్రయత్నం చేశాడు, అంబేద్కర్ ప్రయత్నం చేశాడు, నెహ్రూ గారు ప్రయత్నం చేశాడు, ఆ రోజు గాంధీ గారు ప్రయత్నం చేశారు. మన స్వాతంత్ర యోధులు పెద్దలందరూ కూడా వీళ్ళందరికీ చదువు చెప్పాలి నాయన, చదువుకుంటే జ్ఞానం వస్తుంది, చదువుకుంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతుకుతారని చెప్తే ఇప్పుడు వీళ్ళు చాలా మందికి చదువును దూరం చేయడానికి, లేకపోతే వీళ్ళు తొక్కు కడితే ప్రైవేట్ వాళ్ళకి వెళ్ళిపోతారు అని చెప్పేసి ప్రైవేట్ స్కూల్ని అభివృద్ధి చేయడం తప్ప ఇంకొకటి కాదనేది మనకు బాగా అర్థమవుతుంది. కాబట్టి నేను కోరుతున్నా, మీకు అందరూ కూడా తెలుసు, ఒకప్పుడు ఈ కేంద్రంలో పోలీస్ స్టేషన్ కూడా ఉండింది. అంత ముఖ్యమైన ఈ కేంద్రం స్కూల్ని అక్కడ కావాలంటే పోలీస్ స్టేషన్ స్థలం కూడా ఈ గవర్నమెంట్ తీసుకోవచ్చు. ఇక్కడ పెద్దలందరూ కూడా చెప్తున్నారు, మేము ఇస్తాము, పెద్ద స్కూల్ కట్టుకోవడానికి పది సెంట్లు కావాలంటే ఇరవై సెంట్లు ఇస్తాయి, ప్రభుత్వ స్థలాలు లేవా? కాబట్టి అక్కడ కట్టుకోవచ్చు. ఇక్కడ ఏమైనా తక్కువైతే ఇది కరెక్ట్ కాదు. బొజ్జల సుధీర్ రెడ్డి గారు వెంటనే ఆలోచించండి. మీ నియోజకవర్గంలో హెడ్ క్వార్టర్ అయిన ఈ యొక్క ఏర్పేడు మండలంలో ఇక్కడ జరుగుతూ ఉన్న కార్యక్రమం చివరిగా ఒకప్పుడు ఎప్పుడు మండలం లేకుండా చేశారు. ఇక్కడ మండలం రావాల్సింది మండలాలు లేకుండా చేశారు. ఇప్పుడు మళ్ళా స్కూల్ కూడా లేకుండా చేస్తున్నారు. ఇది ఏమన్యాయం అని నేను అడుగుతున్నా. ఇది మండలం కావాలా వద్దా? ఎందుకంటే ఇక్కడి నుంచి మీరు మన ఏర్పేడుకి పోవాలన్నా, లేకపోతే కొంతమంది కాళాద్రికి పోవాలన్నా, ఏడ పల్ల ఏడ వాంపల్లి, ఏడ మేలచ్చూరు అవన్నీ పోవాలంటే కష్టం. ఇక్కడ మండలం ఏర్పడితే బ్రహ్మాండంగా ఉండేది, అది రానికుండా చేశారు. మళ్ళా ఇప్పుడు ఈ స్కూల్ కూడా రానికుండా చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. మొత్తం కూడా ఈ రాజకీయ నాయకులు ఆలోచించాలి. మహిళలు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా మీరందరూ కూడా కోరుతున్నారు, ఈ స్కూల్ ఇక్కడే ఉంచాలి, అక్కడ కావాలంటే స్కూల్ పెట్టుకోండి, తప్పులేదు, కానీ పిల్లలందరూ కూడా చదువు చెప్పడానికి ఈ స్కూల్ ఇక్కడే ఉండాలని చెప్పి చెప్తున్నా. జనరల్గా ఏం చెప్పారు? స్కూల్ డెవలప్మెంట్ చైర్మన్ ఉంటాడు. ఇక ఇక్కడ ఎవరు మా స్కూల్ డెవలప్మెంట్ చైర్మనా? ఇక్కడ ఈయన స్కూల్ డెవలప్మెంట్ చైర్మన్, ఆయన ఆయన సంతకం కానీ ఆయన యొక్క అనుమతి కానీ, ఈయన స్కూల్ డెవలప్మెంట్ చైర్మన్ చూడండి, ఈయన ఎందుకు ఏర్పడినాడు? తల్లిదండ్రులు అందరూ కలిసి ఈయన ఎన్నుకుంటే ఈయన మాట లేదు, ఈయన యొక్క పలుకు లేదు, ఈయన అనుమతి లేదు, ఇంకెందుకు డెవలప్మెంట్? స్కూలే లేకపోతే డెవలప్మెంట్ ఎందుకు? అందువల్ల ఇది కూడా చాలా తప్పు పద్ధతి, చాలా దుర్మార్గంగా చేస్తున్నారు. ఇక్కడ అంతకుముందున్న టీచర్ కూడా రాయిచ్చింది, ఇక్కడ బాగుంది స్కూలు అని చెప్పి ఆమె కూడా రాయిచ్చింది. కానీ ఇవన్నీ లేకుండా ఈరోజు చేస్తున్నారు. కాబట్టి పెద్దలైన మీకు అందరం కూడా మీకు అందరూ కూడా చేతులెత్తి నమస్కారం చేస్తున్నాం. ఈ స్కూల్ పిల్లలకి ఇక్కడే ఉంచడానికి మీరు అందరూ కూడా మద్దతు ఇవ్వాలి. ఈ ప్రభుత్వానికి మీ మెయిల్ ద్వారాను, మీ వాట్సాప్ ద్వారాను మీరు ఏదో ఒక పద్ధతిలో ఓరి నాయన ఈ యొక్క పల్లం పేట స్కూల్ని అక్కడే పెట్టండి, లేకపోతే ప్రతిరోజు ఇక్కడే వచ్చి కూర్చుంటారు. ఈ రకంగా ప్యాసింజర్లకు ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం కాదు, ఈ ప్రభుత్వం స్పందించాలనే ఉద్దేశంతో ఇక్కడ మహిళలందరూ కూడా ఆలోచన చేస్తున్నారు. కాబట్టి దీన్ని పెద్దల పెద్ద మనసుతో మీరందరూ కూడా కొద్దిగా ఇదైనా కూడా సహకరించినందుకు కూడా మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ స్కూల్ని ఇక్కడే ఉంచాలని చెప్పేసి, ఇక్కడే పెట్టాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. కాబట్టి అందరూ కూడా తెలియ తెలియజేయాలని చెప్పేసి వద్దు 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 ఈ తెలియజేయాలని చెప్పేసి కోరుతున్నాం. కాబట్టి ఇప్పుడు మన వాళ్ళు మహిళలు వాళ్ళు ఎవరన్నా మాట్లాడతారు, సెలవురాజు వాళ్ళు మాట్లాడతారు, రంగయ్య మాట్లాడతాడు, రంగయ్య నువ్వు మాట్లాడి.